దాదాపు 15 రోజులుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతోని నేటి ఉదయం నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైఓ నందన్ చర్చలు జరిపారు. కార్మికుల ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఆటంకం ఉండదనే భరోసా కల్పించాలనే ప్రయత్నం కమిషనర్ చేసినప్పటికీ కార్మిక నాయకులు ఈ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి గతంలో మాదిరి అలాగే తమ విధులు తాము చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమ్మె వల్ల స్ట్రైక్లో ఉన్న కార్మికుల స్థానంలో టెంపర్వరీగా తీసుకొచ్చిన కార్మికులకి శానిటైజేషన్ పై సరైన అవగాహన లేకపోవడంతో పూర్తి స్థాయిలో చెత్త సేకరణ జరగకపోగా సమ్మెలో ఉన్న కార్మికుల జీతాలతో పాటు కొత్తగా తీసుకొచ్చిన కాంట్రాక్ట్ కార్మికులు కూడా నగరపాలక సంస్థ డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇరు వర్గాల చర్చలు జరిపి సమ్మెను విరమించి జనజీవనానికి ఆటంకం లేకుండా చూడాలని నగర ప్రజలు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో గత కొన్ని రోజులుగా మున్సిపల్ కార్మికులు చేసినటువంటి సమ్మెకు సంబంధించి మరొకసారి కొన్ని విషయాలను స్పష్టం చేయడానికి మీ అందరి యొక్క అటెన్షన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మున్సిపల్ కార్మికులు ఎవరైతే సమ్మె చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి అపోహ వారిని ఆప్కాస్ విధానం నుండి తొలగిస్తున్నారని, వారిని కాంట్రాక్ట్ పద్ధతిలోకి తీసుకెళ్తున్నారని, తర్వాత వారి యొక్క ఉద్యోగ భద్రతకు భంగం ఉందని చెప్పేసి వారు ఆందోళనలో ఉన్నారు. అయితే నిన్న ఈవినింగ్ జరిగినటువంటి ప్రెస్ మీట్లో కానివ్వండి, తర్వాత నిన్న రాత్రి మంత్రి గారు ఇచ్చినటువంటి ట్వీట్ ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఉన్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా ఆప్కాస్ విధానం నుండి తొలగించేటువంటి ఆలోచన కానీ ప్రయత్నం కానీ ప్రభుత్వం చేయడం లేదు. రెండవది, ఎవరైతే వర్కర్లు ఉన్నారో వారందరూ కూడా ఆప్కాస్ విధానం కొనసాగుతారో, వారు ఎవరిని కూడా కాంట్రాక్ట్ పద్ధతులకి తీసుకెళ్లేటువంటి ఆలోచన లేదు. మూడోది, 9వ వార్డులో పిలిచినటువంటి పైలట్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక వార్డుని మనం 100% శానిటేషన్ అన్ని విధాలుగా చేయాలని అంటే 100% డోర్ టు డోర్ కలెక్షన్ జరగాలి, 100% సోర్స్ సెగ్రిగేషన్ జరగాలి, 100% డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్ జరగాలి, అక్కడ చెత్త కుప్పలను ఎప్పటికంటే అప్పుడు తొలగించాలి. ఆ విధంగా చేయాలంటే దానికి కావాల్సినటువంటి మెన్ ఎంత, మెటీరియల్ ఎంత, మెషినరీ ఎంత అవసరం అవుతుంది అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం దాన్ని బట్టి భవిష్యత్తులో ఈ కార్పొరేషన్కి కావచ్చు లేదా మిగిలిన చోట్ల కావచ్చు ఎంత మెన్ ఉండాలి, ఎంత మెటీరియల్ అవసరం అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ పిలవడం జరిగింది. కాబట్టి దీనివల్ల ఉన్నటువంటి వర్కర్లకి ఎటువంటి ఉద్యోగ భద్రతకు కానివ్వండి, వారి శాలరీస్ కానివ్వండి, ఎటువంటి ఆటంకం లేదని, ఎటువంటి అభద్రత లేదని చెప్పి మరొకసారి స్పష్టం చేయదలుచుకున్నాం. ఇది ఇప్పుడు ఈరోజు మార్నింగ్లో కూడా కొంతమంది యూనియన్ నాయకులతో పాటు వర్కర్లు కూడా వచ్చారు. వారందరూ కూడా స్పష్టంగా నేను తెలియజేశాం. వారు కూడా ఏదైతే ఈ శానిటేషన్ సిబ్బందికి సహకారం ఇవ్వాలని చెప్పి, ప్రజాప్రతినిధులు కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా జరుగుతున్నటువంటి వర్క్ని ఎవరైతే అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి కార్మికులకు కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి పనిచేస్తున్నటువంటి కార్మికులను ఇబ్బంది పెట్టొద్దు, వారి యొక్క పనులకు ఆటంకం కలగనీయొద్దు. ప్రజారోగ్యం సంబంధించినటువంటి శానిటేషన్ మనం సకాలంలో చెత్తను తరలించకపోతే దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి మీరు చేసినటువంటి కార్మికులను ఇబ్బంది పెట్టడము లేదా జరుగుతున్నటువంటి పనులను ఆటంకాలు కూడా సహకరించాలని చెప్పి, ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా శానిటేషన్ని 1-2 రోజులు పూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి, మొత్తం కంట్రోల్లోకి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.